సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గత 2 రోజులుగా విస్తారంగా కురుస్తున్న వర్షాల కారణంగా మరి Vijayawada కు సంబంధించిన మొగల్రాజపురం సున్నంబట్టీల సెంటర్లో కొండ చర్యలు అయితే విరిగిపడడం మనం ప్రస్తుతం చూస్తున్నాము. ఈ ఘటనలో మరి 6గురు నివాసం ఉంటున్నారు. వాళ్ళకి గాయాలు అవడంతో పాటు ఇద్దరు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఇంకా అధికారులు సహాయక చర్యలు అయితే చేపడుతూ ఉన్నారు. మనం చూసుకోవచ్చు, కొండరాళ్ళు, పెద్ద పెద్ద కొండరాళ్ళు విరిగిపడిన పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాము. ప్రొక్లైనర్ ద్వారా సహాయక చర్యలు చేపడుతున్నప్పటికీ ఇంకా చాలా టైం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే కొండరాళ్ళు కాబట్టి వాటిని క్లియర్ చేయడం కొంచెం టైం పడుతుంది అని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో పాటు ఎమ్మెల్యేలు కూడా వచ్చి పరిస్థితికి సంబంధించిన కారణాలను అడిగి తెలుసుకోవడంతో పాటు వెంటనే క్లియర్ చేయాలనే అధికారులకు కూడా సూచించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఈ నివాసం ఉంటున్న ఇంట్లో 2 కుటుంబాలు ఉంటాయి. 2 కుటుంబాలతో పాటు ఆ కుటుంబాలు 6గురు వ్యక్తులు ఉంటారన్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఇద్దరు ప్రాణాలు విడిచినట్లుగా, ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయినట్లుగా మనకి సమాచారం అందుతుంది. ఇద్దరు కూడా మహిళలే కావడం కూడా తీవ్ర దిగ్భ్రాంతిని కలిగిస్తోంది. ఇక్కడ ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉంటే కుటుంబ సభ్యులు వారి పరిస్థితి, లోపల ఉన్న పరిస్థితి ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ప్రాణాలతో ఉన్నారా లేదా అని కూడా తెలియక కుటుంబ సభ్యులైతే కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాము. ఎప్పుడూ కూడా వర్షాకాలంలో ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉంటాయి, కొండరాళ్ళు పడుతూనే ఉంటాయి, కొండ చర్యలు విరిగి పడుతూనే ఉంటాయి. అయినా కూడా వీటికి శాశ్వత పరిష్కారం అనేది చేపట్టలేకపోతున్నారు అని కూడా ఇక్కడ నివసించే వాసులు వాపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కొండ మనం చూసుకోవచ్చు, అక్కడ ఎక్కడి నుంచి అయితే క్లియర్ అయ్యింది, ఎంత పెద్ద కొండ రాయి ఇక్కడ పడింది అనేది మనకి చాలా క్లియర్గా తెలుస్తూ ఉంది. అంత భారీ కొండరాళ్ల క్రింద మనుషులు ఏ విధంగా ఉండుంటారు? ఒక పెద్ద ఆవిడ అంటే 60 సంవత్సరాలు పైబడిన ఒక మహిళ కూడా ఈ కొండరాళ్ల కింద పడి ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. ఆవిడ మృతదేహాన్ని కూడా మరికొద్దిసేపటి క్రితమే బయటికి తీసిన సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాము. ఏదైతే ఇక్కడ కొండ చర్యలు విరిగిపడ్డాయో వాటికి సంబంధించిన రాళ్లను కూడా క్లియర్ చేస్తూ ఉన్నారు. మరి 2 కుటుంబాలు ఉండడము, వాళ్ళకి సంబంధించిన ఇంటిని క్లియర్ చేస్తూ ఉంటుంటే కొన్ని సామాన్లు బయటకు వస్తూ ఉన్నప్పుడు మనుషుల పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది అని కూడా చాలామంది రోధిస్తూ ఉన్నారు. ఇక్కడ కుటుంబ సభ్యులు మనం చూసుకోవచ్చు, క్లియర్ చేస్తున్నారు. ఇంకాస్త టైం పడుతుంది. ముఖ్యంగా 6గురు నివాసం ఉంటారు, ఇద్దరు బయటకు వచ్చారు, అది కూడా మృతదేహాలుగా బయటకు వచ్చారు. మరి మిగిలిన నలుగురు పరిస్థితి ఏంటి అని కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. చూసుకోవచ్చు, కుండపోతగా వర్షం కురుస్తూ ఉంది. అయినా కూడా ఎక్కడ లేట్ చేయకుండా అందరూ కూడా అధికారులు అందరూ ఇక్కడికి రావడము, ఇక్కడ దుర్ఘటన జరిగిన సందర్భాన్ని ఏ విధంగా జరిగింది, మళ్ళీ జరగకుండా ఎలాంటి చర్యలు చేపట్టాలనే దాని మీద కూడా చాలా స్పీడప్గా వర్క్ జరుగుతూ ఉంది. మరి చూడాలి, మరి కాసేపట్లో పూర్తి వివరాలు తెలిసే ఉంది. అంటే లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళని కూడా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా, వాళ్ళకి మెరుగైన వైద్యం అందించడానికి ఎలాంటి చర్యలు చేపట్టాలని దగ్గరగా కూడా అంబులెన్స్లు, డాక్టర్స్ కూడా అందుబాటులో ఉన్నారు. ప్రస్తుత పరిస్థితి అయితే మొగల్రాజపురంలో ఇలా కనిపిస్తూ ఉంది. మరి పూర్తి వివరాలు తెలియడానికి ఇంకొంత టైం పట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, SumanTV, Vijayawada మొగల్రాజపురం సున్నంబట్టీల సెంటర్ నుంచి.